ఏంటి ఆ బేబీకి ఆ తాడేశారలా?
ఎక్కిళ్ళు వస్తున్నాయని పెట్టాం మేడం.
ఓ, ఈ గ్రాండ్ మదర్ ఎంత క్యూటో కదా. ఆ పిల్లాడికి ఎక్కిళ్ళు వస్తున్నాయని ఒక దార పోగు ఇక్కడ పెట్టారనమాట. ప్రతిదీ మనం పెద్దాళ్ళకి చాదస్తామని కొట్టి పడేస్తాం, కానీ దాని వెనకాల ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. ఒకప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో చాలా మంది ఉండేవాళ్ళు అండ్ ఆల్సో అన్ని పనులు చేసుకునేవాళ్ళు. సో ఈ బేబీకి హిక్కప్స్ వస్తున్నాయి అంటేనే ఇంకా కేర్ఫుల్ గా చూడాలి అని కదా. సో ఆ దారపోగు బేబీ మీద పెట్టినప్పుడు ఇంట్లో ఉన్న వేరే ఆడవాళ్ళు కూడా ఎక్స్ట్రా కేర్ అనేది ఇచ్చేవాళ్ళు. సో ఎత్తుకోవటం కానీ పైకి చేయటం కానీ ఆ పొజిషన్ చేంజ్ అయినప్పుడు ఆ హిక్కప్స్ అనేవి తగ్గిపోయాయి. అంతేకాదు, యాక్చువల్ గా ఎక్కిళ్ళు అనేవి ఫ్రెనిక్ నర్వ్ స్టిమ్యులేట్ అయ్యి డయాఫ్రమ్ స్పేస్ తగ్గినప్పుడు ఎక్కిళ్ళు అనేవి వస్తాయి. సో ఆ దారపోగు అక్కడ పెట్టడం మూలంగా బేబీ స్టిమ్యులేట్ అయ్యి కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయ్యి ఆ డయాఫ్రమ్ సర్దుకొని ఎక్కిళ్ళు తగ్గిపోవడానికి హెల్ప్ చేస్తాయి. సో వీళ్ళు చాదస్తంతో చేసే పనుల్లో ఎంత సైంటిఫిక్ నాలెడ్జ్ ఉందో కదా. సో నెక్స్ట్ టైం మీ పెద్దవాళ్ళు గనక దారపోగు పెడితే వాళ్ళు చేసే పనుల్లో వాళ్ళ లవ్ అండ్ క్యూట్నెస్ చూడండి. అండ్